పదిహేను వేలు ఒక్క వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, ఐదు వందల, నాలుగు వందలు, నాలుగు వందలు, యాభై యాభై రూపాయలు, యాభై రూపాయలు, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, పదిహేను వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఏ దోరే నాలుగు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు వందలు పెట్టానా? నాలుగు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఏ నానే మరికొద్ది మళ్ళీ ఐదు వందల రూపాయలు.
రైతుల్ని ఆలోచించాలి శెట్టి గారు.
ఎక్కడ ఐదు వందల రూపాయలు. ఏ దోడే పోరే. నేను నేను రెడీ పెట్టి కొట్టేది, నన్ను రెడీ పెట్టి కొట్టేది, ఇదే నేను రేటు పెట్టి కొట్టేది. మీదే జెండా, మీదే జెండా, మీదే జెండా నీదే ఆరు రూపాయలు రాస్తాను. ఇరనా నిన్న పదిహేను వేల ఆరు వందలు అయింది మార్కెట్, ఇవాళ పదిహేను వేల ఐదు వందలు ఇప్పుడు వరకు వచ్చింది.
కానీ నలుగురే మార్కెట్లో కొట్టోళ్ళు లేరా?
జెండా మీద కొట్టేస్తున్నా, ఉన్నంత వరకు వచ్చింది.
వాళ్ళందరూ ఆడ కూర్చుంటారు.
ఆ పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఏ దోడే పోరే కొట్టేస్తాను. పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఇరవై కొట్టేస్తాను. ఆ పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఏ దోడే పోరే. తీన్ తీన్ బార్.
అందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel సోతం మిరపలో ప్రధానంగా తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, తామర పురుగు, అలాగే పూత ఖాతా లేకపోవడం, ఫ్లవరింగ్ రాకపోవడం, ఆ తోటలన్నీ కూడా ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా మా యొక్క మిరప పంట చూడండి, మనం యొక్క శక్తి అనేది మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ శక్తి మందు యొక్క రిజల్ట్ నేను చూపిస్తున్నాను. ఇది మనం ఫ్లవరింగ్ బాగా రావడం, చిట్టాకు బాగా రావడానికి, అలాగే ఇందులో వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ డబ్బాలు ఉంటాయి. చూసుకోవచ్చు. మనకి నల్లి సమస్యలు, తెల్ల తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, తామర పురుగు, పూతలో నల్లి ప్రతి ఒక్కటి కూడా వెంటాడి చంపి పది రోజులు పదిహేను రోజులు ఆపడం, పూత ఖాతా వచ్చి పది నుంచి పదిహేను క్వింటాలు కాయలు పడడానికి దోహదం చేస్తుంది. రైతు సోదరులు గమనించి మీ మిరప పంట పొలంలో ఈ యొక్క శక్తిని వాడుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది.